రుద్రంగి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం నిర్వహిస్తున్న ప్రజాపాలన దినోత్సవంలో భాగంగా రుద్రంగి పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఎస్ శ్రీనివాస్ జాతీయ జెండా ఆవిష్కరించి ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహించారు. అలాగే మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ చెలుకల తిరుపతి జాతీయ జెండా ఆవిష్కరించి ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా చెలుకల తిరుపతి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలన వచ్చిందని, ప్రజాపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు చూపుతో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ప్రజాపాలన చేపట్టిన ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై ప్రజాపాలన.
మరియు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రుద్రంగిలో మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవము నిర్వహించడం జరిగింది. దీనికి మండల్ కాంగ్రెస్ నాయకులందరికీ ఆహ్వానం మేరకు రావడం శుభ సంతోషం. అలాగే మున్ముందు కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పుకున్నందుకు గర్విస్తున్నాము. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
ఈ రోజున స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డు పరిధిలో మరి గౌరవనీయులు ప్రజా పాలనటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విధంగా ఈరోజు మరి అధికారికంగా ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. జెండా ఎగిరేసి మరి స్వీట్ల పంపిణీ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మరి ముఖ్యమంత్రి సందేశం ఏమిటంటే అందరూ కూడా ప్రజా ప్రభుత్వానికి సహకరించి ఇవన్నీ రకాల మేలు ఏ విధంగా అయితే జరుగుతున్నాయో ఈ రెండున్నర సంవత్సరాల్లో, రానున్న రెండున్నర సంవత్సరాల్లో కూడా ప్రత్యేకంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీ ఇంటింటికి గడప గడప తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులని తెలియజేస్తున్నారు. కావున మహిళా తల్లులు ప్రత్యేకంగా వారిని వేడుకున్నది ఏమిటంటే ఆరు గ్యారెంటీలు కాదు, ఇంకా చెప్పని కూడా ఎన్నో పథకాలు తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఎన్నో ముందుకు తీసుకొస్తున్న ప్రభుత్వాన్ని మరి స్థానిక సంస్థల్లో కూడా అందరూ అన్ని రకాలు గెలిపించి గౌరవనీయులు పెద్దలు ఆదిశన గారు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ విప్పు గారు ఎవరినైతే సూచిస్తున్న వ్యక్తి ఉంటారో స్థానిక ఎన్నికల్లో వారిని కూడా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసుకొని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన.